Hi friends, welcome to our Niharika vlogs. ఈరోజు మనం కుషాయిగూడ మార్కెట్కి అయితే వచ్చినాం అనమాట. సో నేను ఏమేమి షాపింగ్ చేస్తా, ఏమేమి కొంటా అనేది మీకు ప్రతి ఒక్కటి వ్లాగ్లో చూపిస్తా. సో మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ ఏది దొరకదు అనుకుంటా అన్నీ దొరుకుతాయంట. సో చూద్దాం, ఓకేనా?
హలో ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మార్కెట్ దగ్గర ఎంట్రన్స్లో అన్నమాట అమ్మవారి టెంపుల్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కటైతే క్యాప్చర్ చేస్తున్నా నేను మీ అందరికి చూపెట్టడానికి అయితే. మార్కెట్ చాలా అంటే చాలా పెద్ద ఉందన్నమాట. మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి చూడండి ఫ్రెండ్స్.
ఇంత పెద్ద ఉంది కదా. ఉంటే అడుగుదాం, ఇక్కడ అడగచ్చు కదా.
ఫ్రెండ్స్, ఇట్లా పండుగలు ఇట్లా చేస్తారు కదా, పండుగలు చేసినప్పుడు దానికి కావాల్సిన సామాన్ అయితే ఏమేమి ఉంటాయో అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఏది దొరకదు అనే ముచ్చట అయితే ఉండదు. ఏదంటే అది ప్రతి ఒక్క వస్తువు అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా ప్రతి ఒక్కటి మీకు కనిపిస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ ఏంటేంటి నేను ప్రతి ఒక్కటి అయితే మీకు చూపిస్తా, మిస్ అవ్వకుండా అట్లనే కంటిన్యూస్గా చూస్తూనే ఉండండి, ఓకేనా. ఇవేమో కవర్స్ ఫ్రెండ్స్, అది ఏ కలర్ అంటే ఆ కలర్, ఏ సైజ్ అంటే ఆ సైజు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ఇది మార్కెట్ సెక్షన్ ఫ్రెండ్స్. అన్ని కూరగాయలు ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. ఈ వెజిటేబుల్ లేదు అనేది అయితే లేదనమాట. ప్రతి ఒక్క వెజిటేబుల్ చూస్తున్నారు కదా మీరు, ఆనియన్స్ కానీ, అల్లం వెల్లుల్లి, ఇంకా అరటికాయ, ప్రతి ఒక్కటి. ఇంకా ఇది లేదు అనేదే అనకుండా ప్రతి ఒక్క ఐటమ్ అయితే మీకు దొరుకుతుంది. చూస్తున్నారు కదా, చాలా పెద్ద మార్కెట్ అంటే చాలా పెద్ద మార్కెట్ ఫ్రెండ్స్. ఇంకా పైన కూడా ఉంది అని చెప్పేసి స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం అనమాట మమ్మీ నేను. ఇంకా ఇవి గిఫ్ట్స్ ప్యాకింగ్ అట్లాంటివి చేస్తారు కదా అవన్నమాట. మనకి ఏ కలర్ అంటే ఆ కలర్లో సిల్వర్, గోల్డ్, ఇంకా లైట్ పింక్ అట్లా కూడా ఉన్నాయి. పీటలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే పెళ్ళికి సంబంధించిన సామాన్లు కూడా ఉంటాయి అంటారు కదా, పెళ్ళి కూతురు, పెళ్ళి కొడుకు, అట్లాంటివి వెడ్డింగ్కి సంబంధించినవి కూడా ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ పండుగలు చేస్తారని చెప్పేసి ఇంతకుముందు అన్నా కదా. సో పండుగలు చేసేటప్పుడు మనకి ఏవేవి పడతాయో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. థర్మకోల్స్, ప్రతి ఒక్కటి, ఇంకా బుట్టలు చూడండి, ప్రతి ఒక్కటి, చాటలు, చీపిర్లు, ప్రతి ఒక్కటి. అసలు మనం ఇంట్లో ఏమేమి వాడతామో అవన్నీ అన్నమాట. దొరకదు ఇది ఇంకా లేదు ఇక్కడ అని వెళ్ళిపోవాల్సిన అవసరం ఉండదు. మనం ఇంట్లో వాడే ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇవి గరిటెలు ఉంటాయి కదా, అప్పలు చేసినప్పుడు పెద్ద పెద్ద అవి, మళ్ళీ కడాయిలు, పొయ్యిలు, ఇంకో ప్రతి ఒక్కటి. ఇవి బుట్టలు కదా, బుట్టలు. ఇంకా మీతో పాటు నేను కూడా వెయిటింగ్లో ఉన్నా అనమాట. నెక్స్ట్ ఇంకా ఏమేమి ఉన్నాయా అని. జల్లెడ, ఇవేమో అంటే రకరకాల జల్లెళ్ళు. ఇదేమో రొట్టె చేస్తారు కదా, అది రొట్టె కట్టె. మీరేమంటారు ఫ్రెండ్స్? నేనైతే నాకు వచ్చిన భాషలో వచ్చిన విధంగా చెప్తున్నా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించండి ఫ్రెండ్స్. కడాయిలు అవి పెద్ద కడాయిలు, పూరీలు, మురుకులు, అప్పలు, ఇంకా ఏమంటే అవి చేసేసుకోవడానికి అవైతే. ఎక్కువ బుట్టలే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా బుట్టలే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే పూజ సామాను మరియు అట్లనే ఫోటో ఆల్బమ్స్ ఉంటాయి కదా దేవుడివి, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, మీకు అక్కడ కనిపిస్తుంది కదా.
ఫ్రెండ్స్, కొన్ని సామాన్ అయితే తీసుకున్నాం, ఇంకా తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇంకా స్టెప్స్ దిగుతున్నాం చూడండి, స్టెప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, ఇబ్బంది అవ్వకుండా. పైన తీసుకునే వాళ్ళు పైన ఏమైనా పూజ సామాన్ కోసం పైన పోవాలి, కింద వచ్చేసి మార్కెట్ ఉంది. సో ఇంకా మమ్మీ ఏమేమి తీసుకుంటుందో చూద్దాం, నేను చూస్తా మీకు చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్. మమ్మీ అయితే గోకరకాయ తీసుకుంటుంది ఇక్కడ, ఫ్రెష్గా ఉంది అని చెప్పేసి. గోకరకాయ అర్ధ కిలో 40.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను 2-3 మంత్స్ బ్యాకే తీసిన అనమాట. కానీ నాకు టైం లేక ఎడిటింగ్ అయితే చేయలేదు. మీకు అందరికి చూపించాలి కాబట్టి అని చెప్పేసి అయితే నేను వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నా. ఇంకొక విషయం ఏంది అంటే, ఇంత పెద్ద మార్కెట్ నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట చూడడం నేనైతే. మీరు కూడా ఏమైనా కావాలి తీసుకోవాలి అన్నీ అక్కడక్కడ ఎందుకు అనుకుంటే, అన్నీ ఒకటే చోట తీసుకోవాలి అనుకుంటే కనుక ఎక్కడ తిరిగే ఇబ్బంది అయితే ఉండదు. కూరగాయల సెక్షన్ అలాగనే ఉంది, ఫ్లవర్స్ అలాగనే ఉంది, పూజ సామాగ్రికి సంబంధించి ప్రతి ఒక్కటి అనమాట. ఇది దొరకదు అని ఏది లేదు, మనం ఇంట్లో వాడే ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ కుషాయిగూడ మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళిన ఫ్రెండ్స్, ఇక్కడ మా ఫ్రెండ్స్ చెప్పారనమాట, ఒకసారి వెళ్ళి చూడు బాగుంటుంది అంటే మమ్మీ నేనైతే వెళ్ళినాం అనమాట.
ఫ్రెండ్స్, మమ్మీ కూరగాయలు తీసుకుంటుంది. సో నేను నించున్నా, ఇంకా నించుని చూస్తున్నా. కిలో 80 రూపాయలు అంట. ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. వద్దా ఆకుకూరలా? వామ్మో, అట్లా అంటే మమ్మీ గుమ్మడికాయలు తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఎంతసేపు వెయిట్ చేయాలో మనకేం అర్థమవుతలే, ఉడవనీయ తీరనీయదేమే.
బేరాలు ఆడుతుర్రు ఇప్పుడు. ఒకటెంత, రెండెంత, మూడెంత. కిలో 50.
ఎక్కువనే చెప్తున్నా.
సో కూరగాయలు తీసుకోవడం అయిపోయింది. ఇంగో ఇక్కడ చూస్తే మొత్తం అన్ని ఫ్లవర్సే ఉన్నాయి. Flowers, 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 flowers. పువ్వులు ఉన్నాయి. ఇవేమో దొంతులు, బొమ్మల కొలువు అంటారు కదా, సో అవి. అక్కడ దూరంలో చూస్తే కనుక ఏమంటారే అవి, గుమ్మాలకేసేటివి. గయే గుమ్మాలకేసారు చూడు, అవి బంతి పూలలాగా ప్లాస్టిక్, వీటిని ఏమంటారు? అక్కడున్నాయి చూడు దూరంలో. ప్లాస్టిక్ దండలు, అది పేరు వస్తలేదు నాకు. సో అమ్మ, ఫైనల్గా అయితే కిందకు వచ్చేసినాం. ఇప్పటి వరకు పైన ఉండే. సో మమ్మీ సామాన్ అంతా భుజం మీద పెట్టుకుంది, బరువు ఉంది కదా అని చెప్పేసి. ఇదేం కాయబ్బా? పైనాపిల్. మమ్మీ, కుల్ల పువ్వులు ఉన్నాయేమో తీసుకో, కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ. కుల్ల పూలు తీసుకుందాం. అందుకే ఎక్కువ ఏ చామంతి అంటలే నేను. సో ఫ్రెండ్స్, మస్తు మంది ఉన్నారు ఇక్కడ, ఫుల్ రష్ ఉంది. సో మార్కెట్ మొత్తం చూపిస్తున్నా చూడండి మీకు క్లియర్గా. చాలా పెద్దగా ఉంది కదా. ఇక్కడ వరకు వచ్చి ఇన్ని బాధలు పడాల్సి వస్తుంది కదనే. సో ఫ్రెండ్స్, ఇక్కడ బంతి పువ్వులు కూడా తీసుకున్నాం. ఇంకా బంతి పువ్వులు తీసుకున్నాం. మమ్మీ దారం కడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది కుషాయిగూడ మార్కెట్ అన్నమాట, చూసిర్రు కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. బస్ కోసం వెయిటింగ్. అటు ఇటు చూస్తావేందే? బాయ్.